Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. అంటే నిన్న తీసిన వ్లాగ్ అనమాట. అసలు రెండు రోజుల నుంచి అసలు క్లైమేట్ ఎంత అంటే అంత చల్లగా, అంటే చాలా చల్లగా ఉందండి. అసలు భలే ఉందన్నమాట. అసలు ఈ క్లైమేట్ని చూస్తే నాకైతే బెంగళూరు బాగా గుర్తొస్తుందన్నమాట. ఇంకా మేము సండే రోజు వెళ్ళేసి నర్సరీ నుంచి మొక్కలు ఉన్నైతే కొత్త కుండీలు అయితే తీసుకొచ్చుకున్నామండి. వాటిలో ఏంటంటే రెండు ఏనుగులు అయితే తీసుకొచ్చామన్నమాట. ఆ ఏనుగుల్ని ఇదిగోండి గుమ్మానికి లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి అయితే పెట్టుకున్నామన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఒక రెండు గౌతమ బుద్ధుడివి తీసుకొచ్చామన్నమాట. అవి డోర్ ఓపెన్ చేసిన వెంటనే కనబడేలాగైతే పెట్టుకున్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా మార్నింగ్ మార్నింగే నా కుకింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే ఇక్కడ జీలకర్ర, వాము, ధనియాలు, సోంపు వాటర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఫస్ట్ అయితే పొయ్యి మీద పెట్టేస్తాను. అది ఎందుకంటే కొంతసేపు ఎక్కువ మరగాలి కాబట్టి. ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇవి మండే మండే రోజు నైటే కోసి పెట్టేసుకున్నాను అనమాట దొండకాయలు. ఇవి వచ్చేసి ఏంటంటే క్వినోవా అండి. నాకును మా హస్బెండ్కి క్వినోవా అయితే వండుదాము అన్నట్టు ఫస్ట్ అయితే దాన్ని అయితే కడిగి పక్కకు పెట్టేశాను, ఎందుకంటే అది కొంతసేపు నానాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మండే రోజు గిన్నెలు నైట్ తోమేసి పెట్టాను కదా, ఇంకా గిన్నెలను అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా దాంట్లోనే వీళ్ళ లంచ్ బాక్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా వాటన్నిటిని కూడా సపరేట్ చేయాలి. ఇంకా పొయ్యి పైన కడాయి కూడా పెట్టేశాను, దొండకాయ ఫ్రై చేద్దాము అన్నట్టు. ఇంకా ఫస్ట్ రైస్ పిల్లల కోసం అయితే రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇది చూసారు కదా, ఇది ఏంటంటే బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చారండి. దాని juice కోసం అన్నట్టు కొంచెం అయితే కట్ చేసి పక్కకు పెట్టారు మా హస్బెండ్. ఇది వచ్చేసి ఆ రోజు మాకేంటంటే పెసరట్టు అనమాట. పెసరట్టు కోసము ఆ పెసర్లు నానబెట్టినవి. ఇదిగోండి juice. జ్యూస్లో ఏమేశారంటే గుమ్మడికాయ ముక్కలు, అల్లము, అదేవిధంగా కొత్తిమీర లేదండి అసలు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మిరియాలు వేసేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకును, ఉసిరికాయ కూడా వేసేసి చేశారనమాట. నెక్స్ట్ ఇంకా అది జీలకర్ర వామ్ వాటర్ కూడా అయిపోయాయి, అది తాగేసాను. ఇదిగోండి దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ మా హస్బెండ్కి అయితే సలాడ్ అనమాట, క్యారెట్ కీరా. నెక్స్ట్ వచ్చేసి క్వినోవా కూడా కుక్ చేశాను. క్వినోవా కుక్ చేసిన తర్వాత ఇంకా దాంట్లోకి కొంచెం కర్డును కొంచెం సాల్ట్ వేసి ఇదిగోండి కొంచెం ఆనియన్ వేసేసాను అనమాట. ఆనియన్ వేసేసి ఇది మా చిన్న పాపది ఉన్న మా హస్బెండ్ మా హస్బెండ్ చూసి మా చిన్న పాప కూడా అడిగింది అనమాట. ఇంకా అందుకోసం తనకు కొంచెం వైట్ రైస్ కొంచెం అది పెట్టేశాను. ఇదిగోండి అందరి బాక్సెస్ అయితే సర్దేశాను అనమాట ముగ్గురివి. ఇంకా సర్దేసిన తర్వాత ఆ రోజైతే పెసరట్టు, ఇంకా పెసరట్టు పోసేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసారనమాట. ఇంకా చిన్నది ఇప్పుడే స్నానం చేసి వచ్చి రెడీ అవుతుంది. ఇంకా హస్బెండ్ కూడా టిఫిన్ చేసేసి తనైతే ఆఫీస్కి అయితే బయలుదేరారండి. సెవెన్ థర్టీకి అలా అయితే తనైతే వెళ్తారు. ఇంకా తన్ని పంపించేసి వచ్చాక కానీ పిల్లలిద్దరికైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇస్తాను. ఇంకా ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా నాకు మార్నింగ్ మెయిన్ నేను చేయాల్సింది ఏంటంటే పిల్లలిద్దరికి మాత్రం జడలేయడం అన్న. ఇంకా వాళ్ళిద్దరైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ఇద్దరికైతే రెండు జల్లు అయితే వేస్తానన్నమాట. ఇంకా ఆ రెండు జల్లు ఇప్పుడు వేస్తేనే ఆ జుట్టు ఏమన్నా పెరుగుతుందండి. ఇంకా తర్వాత మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా జుట్టు మాత్రం పెరగదనమాట. ఇంకా అందుకోసమే కంపల్సరీ ఇద్దరికైతే రెండు జల్లు అయితే వేసేస్తాను.
ఇంకా వాళ్ళిద్దరికి జడలు వేసేసాను. వాళ్ళు ఇంకా వాళ్ళు బాక్సెస్ వాళ్ళే సర్దేసుకున్నారు అన్నీ నాప్కిన్తో సహా పెట్టేసుకొని. ఇంకా కొంచెం టైం ఉంటుంది అనమాట, ఒక టెన్ మినిట్స్. ఆ టెన్ మినిట్స్ ఇంకా వాళ్ళైతే టీవీ చూస్తూ ఉంటే ఇంకా నేనైతే ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇంకా వాళ్ళిద్దరిని కిందికి వెళ్ళేసి బస్ దగ్గరికి అయితే డ్రాప్ చేసి వచ్చేస్తానమాట. ఇంకా వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి బట్టలు అయితే మిషన్లో అయితే వేసేసానండి. కానీ ఇంకా గిన్నెలు మాత్రం తోమలేదన్నమాట. ఇదిగో చూసారు కదా, షింకు నిండా గిన్నెలు మార్నింగ్ వంట చేసినవి అలాగే ఉన్నాయి. ఎందుకంటే లేట్ అయిపోయింది, ఇంక అందుకోసమే నాకు పూజకు లేట్ అయిపోతుంది అన్నట్టు గబగబా ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ డైలీ నార్మల్గానే చేసుకుంటానండి. ఏముంది, దీపము ధూపము నైవేద్యము, ఇంకా డైలీ కంపల్సరీ కనకధార స్తోత్రం అయితే చదువుకుంటానన్నమాట. ఇంకా అందుకోసమే ఇంక ఈరోజు పూజ తొందర చేయాలి అన్న హడావుల్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా పెసరట్టు చేసేసుకొని తినేసాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డేకి ఇదిగోండి ఏంటి ఇడ్లీకి అయితే నానబెట్టేశాను.
సమస్త పాపహరములు. మన ఆచార్య అర్చక స్వాములు అందరినీ కూడాను మనకి ప్రోక్షణ చేస్తున్నారు.
ఇప్పుడే ఒక ట్రిప్ బట్టలు అయితే ఆరేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక ట్రిప్ అయితే మిషన్లో అయితే బట్టలు వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆరిపోయిన బట్టలు అయితే మడత పెట్టాలండి.
ఇప్పుడు దాకా మహాసంకల్పం అనేటువంటి గొప్పదైన సంకల్పాన్ని స్వామివారి ముందు ఉంచారు.
ఇవాళ వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉందన్నమాట.
విశ్వం అనేది ఎంత గొప్పది అని చెప్పారు.
చూపిస్తాను చూడండి, బట్టలన్నీ మడత పెట్టాలి.
అంగ
ఇదిగోండి ఈ బట్టలు ఉన్నాయి కదా, ఆరిపోయిన బట్టలు అన్నమాట. ఈ బట్టలన్నింటినీ కూడా మడత పెట్టేశాను.
మరాఠ మాగధ ఒరిస్సా దశాంధ్రభోజ తుక్కురు గాంధార విదర్భ విదేహ పాంచిక సేవన డెంకణ కొంకణ మత్స్య మొత్తం యాభై నాలుగు రాష్ట్రాలు.
ఇంకా భక్తి టీవీలో ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం జరుగుతుంది కదా, ఇంకా కళ్యాణం అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా చూసుకుంటూ ఇప్పుడైతే ఈ బట్టలు అయితే మడత పెడతాను. ఇంకా మడత పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే అరికెలు అయితే కడిగేసుకున్నానండి లంచ్కి. ఇంకా అవి కూడా వండుకోవాలన్నమాట, ఎందుకంటే చల్లగా ఉంది కాబట్టి కొంచెం వేడి వేడిగా తినాలనిపిస్తుంది.
ఇంత దేశం సువిశాలమైన దేశం భారత వర్ష కురుశేలా వర్ష.
ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా దాని తర్వాత కొంతసేపు టీవీ చూశానండి. కొంతసేపు టీవీ చూసేసి ఇదిగోండి అరికెలు ఉన్నాయి కదా, అరికెలు వండుకున్నాను చెప్పాను కదా, ఇంకా అరికెలు ఉన్న దొండకాయ ఫ్రై అనమాట. నెక్స్ట్ కొంచెం కర్డ్ కూడా వేసేసుకొని నా లంచ్ అయితే అయిపోయింది. లంచ్ అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఏం చేశానంటే పిండి అయితే కలిపి పెట్టానండి. ఎందుకంటే ఈరోజు చపాతీ చేద్దామని వాళ్ళకి స్నాక్గా టీలో చపాతీ చేసి అయితే వేసిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తర్వాత వీడియో ఎడిటింగ్ చేశాను, వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చాను, నెక్స్ట్ వీడియో ప్రొడ్యూస్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు రేపు ఇడ్లీ కోసం అని మార్నింగ్ అయితే పప్పు నానబెట్టాను కదా, ఇంకా అదైతే పట్టేసేయాలి ఇప్పుడు. ఎందుకంటే చల్లగా ఉంది కాబట్టి వాతావరణము మళ్ళీ అది పులవదు, ఇంకా అందుకోసం అది పట్టేసి నెక్స్ట్ ఈ రోజు అయితే మా సర్వెంట్ అయితే వచ్చిందనమాట. ఇంక గిన్నెలు అయితే తోమేసిపోయింది మార్నింగ్ తను. ఇంకా ఆ గిన్నెలు అయితే ఇప్పుడు సర్దేసుకొని ఇంకా చకచకా పనులు అయితే చేసేసుకోవాలి. ఇంకా పాలు కూడా పెట్టేసేయాలన్నమాట. ఇంకెందుకంటే ఒక హాఫ్ అన్ అవర్లో పిల్లలు అయితే వచ్చేస్తారు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత తెలుసా ఈరోజు మా సర్వెంట్ వచ్చిందండి. టెన్ థర్టీకి అలా వచ్చేసి ఇక గిన్నెలు అయితే తోమేసిపోయింది. ఆ గిన్నెలు కూడా సర్దేశాను. ఇక్కడ పిల్లల కోసం అయితే పిండి తడిపి పెట్టానని చెప్పాను కదా, అదే అనమాట. ఇంకా నెక్స్ట్ ఇడ్లీ బ్యాటర్ కూడా పట్టేశాను. యాక్చువల్గా నా దగ్గర ట్రైపాడ్ లేదండి, అందుకోసమే వీడియో క్లారిటీగా షూట్ చేయడానికి మాత్రం కుదరట్లేదు. ఇది వచ్చేసి ఏంటంటే పిల్లలు వచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట. ఇంకా చపాతీ కూడా ముందే చేసేసాను. చేసేసి ఇంకొక్కొక్కరికి ఒక్కొక్కటి చేశాను అనమాట. ఇంకా రెండు గ్లాసులలో చిన్న చిన్న పీసెస్ లాగా వేసేసాను. నెక్స్ట్ టీ కూడా పెట్టేశాను. ఇంకా పెట్టేసి పిల్లలిద్దరికైతే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని మొహం కాలు చేతులు కడుక్కునే లోపు నేనైతే టీలో చపాతీ చేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. వాళ్ళు తింటూ ఉంటే నేను ఏంటి పిండి ఇడ్లీ పిండి పట్టిన గిన్నెలు, ఇంకా వాళ్ళ బాక్సెస్ లంచ్ బాక్సెస్ ఉన్నాయి కదా, లంచ్ బాక్సెస్, ఇంకా ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి అన్నమాట. ఆ గిన్నెలు ఇంకా అవన్నీ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ సర్వెంట్ ఉన్నా కూడా లంచ్ బాక్సెస్ కంపల్సరీ నేనే క్లీన్ చేసుకోవాల్సిందే. చేసేసుకొని ఇంకా వాళ్ళు కూడా తినేసి కొంచెం స్థిమితపడ్డారు. స్థిమితపడ్డ తర్వాత ఏంటంటే యాక్చువల్గా ట్యూస్డే సంత ఉంటుంది, కానీ వర్షం పడుతుంది, సంతకైతే ఏం వెళ్ళలేదు. ఇంకా మా చిన్న పాపకి డ్యాన్స్ క్లాస్ కూడా ఉంటుంది అనమాట. డ్యాన్స్ క్లాస్ కూడా వెళ్ళలేదు, ఎందుకంటే తనకి స్కూల్లో మండే రోజు కింద పడిందండి, కొంచెం మోకాలకు దెబ్బ తగిలిందనమాట. ఇంకా అందుకోసమే డ్యాన్స్ క్లాస్ that చల్లగా ఉంది కదా, అది కొంచెం పెయిన్ వస్తుందంట. ఇంకా తనైతే డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకొని వెళ్ళలేదు. ఇక్కడ ఏం చేస్తున్నానో తెలుసా, ఇదిగోండి గోరింటాకైతే పెడుతున్నాను అనమాట. అత్తయ్య వాళ్ళు వచ్చారని చెప్పా కదా, వాళ్ళు వచ్చేటప్పుడు అయితే తీసుకొని రమ్మని చెప్పానన్నమాట. ఇంకా అది పాప మా హస్బెండ్ మండే రోజు గ్రైండ్ చేసి ఇచ్చారు. గ్రైండ్ చేసి ఇస్తే ఫస్ట్ అయితే మా చిన్న పాపకు పెట్టామంటే ఇంకా చిన్న పాపకైతే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ పెద్ద పాపకు కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళు ఒక వన్ అవర్ కదలకుండా అయితే కూర్చున్నారు. ఈ కూర్చున్న తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళకి నైన్త్ నుంచి ఎగ్జామ్స్ అనమాట. తనకి చిన్న పాపకు ప్రాజెక్ట్స్ వర్క్స్, పెద్దదేమో చదువుకుంటుంది క్లాస్ టెస్టుల కోసము. ఇంకా నెక్స్ట్ వాళ్ళిద్దరి కోసం అయితే ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే చేశానన్నమాట. ఇంక ఇంతలో మా హస్బెండ్ అయితే వచ్చేసారండి ఆఫీస్ నుంచి. ఇంకా చెప్పాను కదా కొత్తిమీర అయిపోయింది అన్నట్టు, ఇంకా ట్యూస్డే ఎట్లాగో సంత ఉంటుంది కాబట్టి ఇంకా తనైతే వచ్చేటప్పుడు సంత నుంచి కొంచెం కొత్తిమీర, మెంతికూర, కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాటిని క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరు డిన్నర్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్కి నాకు కొన్ని గిన్నెలు అవసరం ఉన్నాయన్నమాట. ఇంకా వాటన్నిటిని అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా కడిగేసుకుంటే నాకు ఆ కిచెన్లో పని అయితే అయిపోయింది అనమాట ఈ రోజుకి. అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఈవినింగ్ అయితే పిల్లలిద్దరికీ పెట్టాను కదా గోరింటాకు, ఇంకా నేను పెట్టుకోలేదు కదా అన్నట్టు ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా చాలు చేసిన పని వచ్చి గోరింటాకు పెట్టుకుందురా అంటే ఇంకా సరే అన్నట్టు కూర్చొని గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఈ గోరింటాకు పెట్టుకుంటూనే మా హస్బెండ్కి చెప్తున్నాను అనమాట. చిన్నగా ఉన్నప్పుడు మా హస్బెండ్కి కూడా మా పిల్లలకి చెప్తున్నాను అనమాట, చిన్నగా ఉన్నప్పుడు ఈ గోరింటాకు పెట్టుకొని మా ఇంట్లో ఇంత పెద్ద అద్దం ఉండేది, చేత్తో చూసుకునేది కాకుండా ఆ గోరింటాకు చేయిని అద్దంలో చూపించుకుంటూ అద్దంలో చూసుకొని తెగ మురిసిపోతూ ఉండేదాన్ని అని. నిజంగా చిన్నప్పుడు మెమరీస్ గోరింటాకుతో చాలా ఎక్కువ ఉండేవన్నమాట.
ఇంకా అవి చూసుకుంటూ, ఇంకా ఏంటి పిల్లల ఎగ్జామ్స్ గురించి మా హస్బెండ్కి చెప్పుకుంటూ, మా పిల్లల పోర్షన్స్ చెక్ చేసుకున్నారా, ఇంకా వన్ వీకే ఉంది చదవాలి అన్నట్టు ఇంకా వాళ్ళకైతే చెప్తూ ఉన్నానన్నమాట. ఇంకా చెప్పేసి ఒక వన్ అవర్ అయితే ఉంచుకున్నానండి. ఉంచుకొని వెళ్ళి డైరీ రాసేసి ఇంకా పడుకున్నాం అనమాట. కొంచెం లేటే అయిపోయింది. ఇంక ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. Morning నుంచి నైట్ వరకు నా డేని ఎలా స్పెండ్ చేశాను ఏంటో అనేది మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.